Yes.
So నిద్ర లేచిన వెంటనే చాలామంది రాగి నీళ్ళతో మంచినీళ్ళు తాగటము, లేకపోతే ఎక్కువ మంచినీళ్ళు తాగటము, కొంతమంది ఏమో వేడి వామ్ వాటర్ తాగటము, కొంతమంది ఏమో తేనె వేసుకొని తాగటము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
ఆ, అది ఎవరికి ఎంత కంఫర్టబుల్ ఉంటే అంత చేసుకోవచ్చండి. వాటర్ తాగడం అనేది మంచిదే, ఎందుకంటే when you're drinking water in the morning, you're hydrating yourself. ఇప్పుడు మార్నింగ్ మనం లేచిన తర్వాత పనికి వెళ్తాం, తర్వాత మనం అక్కడ తాగుతామో లేదో తెలీదు. సో కొంచెం వేడి నీళ్ళు తాగితే కొంచెం స్టీమ్ కూడా ఉంటుంది దాంట్లో, then your sinuses will be clear. కొంచెం తేనె వేసుకొని తాగితే you know you can drink little bit more water, things like that. So తేనెలో కూడా కొన్ని మంచి గుణాలు ఉంటాయి. సో పర్లేదు వాళ్ళకి, ఒకవేళ if they are comfortable doing that, there is nothing wrong with it. May even help with hydration, everything, yeah.
అంటే మన హెల్త్ని మన హెల్తీగా ఉంచుకోవటంలో బాడీని బాడీని పొద్దున్న నిద్ర లేచిన వెంటనే వాటర్ తీసుకోవటం అనేది మంచి అలవాటే.
ఇది మంచి అలవాటు.
అయితే అది మామూలు వాటర్ తాగాలా లేకపోతే హీట్ మన వేడి నీళ్ళు తాగాలా?
ఏదైనా పర్లేదండి. అంటే మరీ హీట్గా కాకుండా ల్యూక్వార్మ్ వాటర్ తీసుకుంటే ఏదైనా పర్వాలేదు. So it doesn't you don't have to take hot water in the morning. A water అయినా తీసుకుంటే then you are hydrating yourself.